బిర్సా ముండా ఇతను ఓ స్వతంత్ర సమర యోధుడు, వనవాసీలకు ఆదివాసులకు దేవుడు. ఆయన గురించే ఈరోజు మీతో. భారతదేశం యావత్ బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా దేశ స్వతంత్రం కోసం పోరాడుతున్న రోజుల్లో భారతదేశాన్ని శాశ్వతంగా బ్రిటిష్ సామ్రాజ్యపు బానిస దేశంగా ఉంచడం కోసం కొన్ని క్రైస్తవ మిషనరీలు నిర్విరామంగా పనిచేస్తున్నాయి. ఒక వ్యక్తిని బలవంతంగా ఎంతో కాలం బానిసగా ఉంచలేము. అదే మతం మత్తులో కానీ ఉంచేస్తే శాశ్వతంగా ఉండిపోతారు అనే ఒక చిన్న ఒక లాజిక్ని ఎంచుకొని క్రైస్తవ మిషనరీలు ఆదివాసుల్ని, వనవాసుల్ని మత మార్పిడి చేసేందుకు కుట్రపన్నాయి. అయితే అందుకోసం క్రైస్తవ మిషనరీలు అమాయకుల గిరిజనులను, వనవాసులను లక్ష్యంగా చేసుకొని వారికి విద్య, వైద్యం, సేవ అనే ముసుగు ధరించి వారిని మత మార్పిడి చేసి బ్రిటిష్ వారు ఈ దేశాన్ని పాలిస్తున్నంత కాలం క్రీస్తు రాజ్యం శాశ్వతంగా ఉంటుందని, అప్పుడు మాత్రమే మీకు పరలోకంలో ప్రవేశం దొరుకుతుందని చెప్పి స్వదేశానికి వ్యతిరేకంగా పోరాడేలా ఇక్కడి వారిని మతం మార్ పేరుతో ప్రలోభ పెట్టేవారు. బిర్సా ముండా బాల్యంలో అతని కుటుంబంతో సహా క్రైస్తవ మిషనరీల మాయలో పడి మత మార్పిడి అయ్యారు. కానీ తాను పెరిగే కొద్దీ మిషనరీల అకృత్యాలు అర్థం చేసుకోసాగాడు. గిరిజనుల హక్కులను కాలరాస్తున్న బ్రిటిష్ వారికి తొత్తులుగా క్రైస్తవ మిషనరీలు పనిచేయడాన్ని గుర్తించాడు. అప్పటి నుంచి బ్రిటిష్ సేనలకు వ్యతిరేకంగా పోరాడడమే కాకుండా వనవాసి సాంప్రదాయాల కోసం కూడా మిషనరీలకు వ్యతిరేకంగా కూడా పోరాడారు. తన తెగ ప్రజల కోసం ఎంతటి త్యాగానికైనా పోరాటానికైనా వెనకాడేవాడు కాదు. దీంతో బిర్సా ముండా భగవాన్ బిర్సా ముండాగా ప్రసిద్ధి చెందాడు. బిర్సా ముండా ప్రభావం రోజు రోజుకి ఎక్కువగా ఉంచడంతో క్రైస్తవ మిషనరీల మత మార్పిడులకు ఆటంకం ఏర్పడింది. దీంతో కుట్రపూరితంగా అతని ఆజోకుని బ్రిటిష్ సేనలకు అందించి అతను చెరసాల పాలయ్యే విధంగా చేయడమే కాకుండా జైల్లో అతని మీద విషప్రయోగం చేసి కలరా వల్ల చనిపోయాడని నిర్లజ్జగా ప్రకటించారు. ప్రస్తుతం కూడా మనం చూస్తూనే ఉన్నాం, క్రైస్తవ మిషనరీల మాయలో పడి నేటి భారతీయులు కూడా దేశానికి, ఇక్కడ సాంప్రదాయాలకు, ఆచార వ్యవహారాలకు వ్యతిరేకంగా ప్రవర్తించడమే కాకుండా సిగ్గు లేకుండా భారతదేశానికి బ్రిటిష్ వారి వల్ల ఎంతో మేలు జరిగిందని ప్రకటనలు కూడా చేయడం చేస్తున్నారు. ఇంతటి ప్రభావితం చేసిన క్రైస్తవ మత మార్పిడి మాఫియాను బిర్సా ముండా స్ఫూర్తితో దేశం నుంచి తరిమి కొట్టాల్సిన అవసరం ఎంతో ఉంది. మళ్ళీ బిర్సా ముండా లాంటి వ్యక్తులు ఈ దేశంలో పుట్టాలి, ఈ మత మార్పిడిని ఆపాలి. మన దేశం, మన ధర్మం, మన సనాతన హైందవ సాంప్రదాయాలను కాపాడాల్సిన బాధ్యత మనపై ఉంది. జై హింద్, జై భారత్.